అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait vlogs. కువైట్లో నా ఫ్రెండు వ్యవసాయ చేసి పంటలు వేసి అందులో వచ్చిన కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఎలా అయితే పండాయో చూడండి ఒకసారి ఈ వీడియో.
ఇవి టమాటాలు. ఒక చెట్టు చూసారు ఎన్ని పండియా. యా రబ్బీ, యా మాషాల్లా మా బరకల్లా, యా మాషాల్లా తబరకల్లా. సిమ్లా మిరపకాయలు, లావు మిరపకాయలు అంటారుగా ఈ వంకాయల చెట్లు చూద్దామా. ఈ వంకాయ చెట్లు మొన్న కోత కోసాను మామ, మళ్ళీ కోత దిగుతుంది, కనపడట్లేదా? కనపడుతున్నాయా? ఇప్పుడు మళ్ళీ పిందెలు దిగుతున్నాయి. బాగానే కాసింది మామ ఈ సంవత్సరం తోట అయితే, అల్హమ్దులిల్లా. అనుకున్నాను కానీ ఏం పడతాయని ఈ పచ్చిమిరపకాయలు. ఇవి అయితే కూసా మామ, అయిపోయినాయి. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇకపోతే కీరా దోసకాయలు కూడా బాగానే వచ్చినాయి మామ, ఇవి కూడా అయిపోవచ్చినాయి. తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయా. ఇకపోతే మొక్కజొన్న కంకులు మామ, స్వీట్ కార్న్ అంటాం కదా అవి. సంవత్సరం అసలు ఇంకెక్కడికి బయటకు వెళ్ళే పనే లేదు, మొత్తం ఇక్కడే ఉన్నాయి మధురాలోనే. ఏం కావాలంటే అది కోసుకోవడం, వండుకోవడం, తినటమే. నుంచి వచ్చేటప్పుడు మన దోసకాయలు తెచ్చా. దోసకాయలు తెచ్చి ఇసుక నేలలో పండవేమోలే అనుకున్నా. ఎంత బాగా పండినాయి అంటే ఒక చెట్టుకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కాయలు వచ్చింది ఒకే ఒక చెట్టుకి. ఇంకా ఇలాంటి చెట్లు ఇంకా ఎనిమిది ఉన్నాయి. ఏం చేయాలో ఏమో ఈ కాయలు ఏం అర్థం కావట్లా. ఏదైనా మామ ఈసారి తోట మాత్రం భలే పండింది. బెండకాయలు కాకపోతే పిచ్చిగడ్డి వచ్చింది మామ. దీని అమ్మ దీన్ని ఎంత కంట్రోల్ చేసినా ఆఖరికి మిషన్ కూడా తయారు చేసామమ్మ. మిషన్ కూడా తయారు చేసి చాలా చేశానులే కానీ ఆహా, కోసా మళ్ళీ వచ్చింది, కోస్తున్నా మళ్ళీ వస్తుంది. ఏం చేయాలి? ఈసారి రోటర్ని తీపిచ్చి రోటర్ని ఇంకా వంకాయలు టమాటాలు మొత్తం వచ్చినాయి మామ. ఈసారి పంట మాత్రం బాగా పండింది. ఈ కర్బూజా కాయలు మామ ఎలా కాసినాయి అంటే ఒక్కో చెట్టుకి ఇరవై ముప్పై. అయ్యా ఇక్కడ ఒకటి వచ్చింది చూడు, కొద్దాం దీన్ని. సైజు మాత్రం బాగున్నాయి మామ. దుమ్ము సుడాడిచ్చింది ఈసారి. ఏదైనా మన చేత్తో పండించుకొని మనం తింటంటే ఆ కిక్కే వేరు మామ.
మొత్తానికైతే వీడియో అయితే చూసారు కదండి ఫ్రెండ్స్. మొత్తానికి వీడియో ఎలా ఉండదో కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే నా ఫ్రెండ్స్కి హ్యాండ్స్ ఆఫ్, సూపర్ ఫ్రెండ్, నువ్వు వచ్చేసి నిజంగా సౌదీలో ఉండి నువ్వు వ్యవసాయం చేసి నిజంగా పంటలు వేసి నిజంగా ఆ ఫ్రూట్స్ కానీ ఆ వెజిటబుల్స్ కానీ నువ్వు నిజంగా అక్కడ పండించి నువ్వు నిజంగా తింటున్నావు చూడు, నువ్వు చాలా గ్రేట్ ఫ్రెండ్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఈ వీడియోకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.